Welcome to A one T V Telugu News. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. భీమిలి నియోజకవర్గంలో PadmanabhamMandal Reddipalli పంచాయతీలో ఎన్టీఆర్ పక్కా ఇళ్ల గృహాలను లబ్ధిదారులకు అందించే కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఇన్ఛార్జ్ మంత్రి స్వామి, విశాఖ MPBharat, Bheemili ఎమ్మెల్యే GantaSrinivasRao హాజరై నూతన గృహాలను ప్రారంభోత్సవం చేశారు. రాష్ట్రంలో ప్రతి పేదవాడికి సొంత ఇల్లు ఉండాలని అన్నదే సీఎం లక్ష్యమని ఇన్ఛార్జ్ మంత్రి స్వామి అన్నారు. ప్రజలకు కూటమి పాలనలో పార్టీలకు అతీతంగా అర్హులందరికీ సంక్షేమ ఫలాలు అందించేలా పాటించడమే కూటమి పాలన లక్ష్యం MPBharat అన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గం కూటమి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
వచ్చిన మన జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు సోదరులు బాలవీరాంజనేయ స్వామి గారికి, అలాగే మన గౌరవ ఎంపీ గారికి, మన ఎమ్మెల్సీ గారికి, అలాగే గండి బాబ్జీ గారికి, వేదిక పైన ఉన్న అధికారులు, అనధికారులు, ముఖ్యంగా భీమిలి నియోజకవర్గ పార్టీ నాయకులు, కార్యకర్తలకి, ముఖ్యంగా మా మహిళా సోదరిమణులందరికీ కూడా ధన్యవాదాలు, అభినందనలు, నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మన ప్రీతం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ఏదైతే ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాకరంగా తీసుకుందో మూడు లక్షలకు పైగా ఇళ్ళు వాటికి సంబంధించి ఈరోజు ఆ గృహప్రవేశం కార్యక్రమాన్ని ఒక పండగ వాతావరణంలో ఏర్పాటు చేయటం, దానికి మరి ఇంత పెద్ద ఎత్తున అందరూ కూడా పాల్గొనటం చాలా సంతోషం. మామూలుగా స్వర్గీయ అన్న ఎన్టీ రామారావు గారు పార్టీ స్థాపించినప్పుడే ఆ రోజు చెప్పారు, సమాజం ఒక దేవాలయం, ప్రతి పేదవాడు కూడా దేవుడు. అటువంటి
విజయనగరం.